Common man voice మీ nandam. ఈరోజు మన రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది లడ్డూ మీద. ఆ లడ్డు సనాతన ధర్మం, హిందుత్వం ఇట్లాంటి వాటి చుట్టూ తిరుగుతూ ప్రజల్ని, అదేవిధంగా మేధావుల్ని మొత్తం పత్రికల్లో మొత్తం దీన్నే నింపేస్తా ఉంటారు ఈ మధ్యకాలంలో. అయితే అసలు ప్రధానమైన సమస్యలు గాలికి వదిలేసి ఈ విషయాల మీదనే చర్చ లాగదీయడం వల్ల దీనివల్ల ప్రయోజనం ఏమీ లేదనేది ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము, కాకినాడ జిల్లాలో ఏలేశ్వరం హాస్పిటల్లో ఒక మహిళ పన్నెండు బిడ్డని పుడితే ఆ బిడ్డను తీసుకొని వాళ్ళ ఊర్లోకి పోలేని పరిస్థితుల్లో ఆ ఈ మధ్య కురుస్తున్న వర్షాలకి చాలా సీరియస్ గా ఆ వంక పారుతుంది. ఆ వంకలో దిగి నడిచిపోవడం చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. యాడ కొద్దిగా పాసి జారి కింద పడిపోతారేమో, ప్రాణాలు పోతాయేమో అన్నంత భయంతో గుప్పిట్లో మామూలుగా మనం సినిమాల్లో చూస్తాం చూసాము బాహుబలి లాంటి సినిమాల్లో పెద్ద ఎత్తున ఆయన ఆ శివలింగాన్ని భుజాన్ని మోసుకొని పోతాడు హీరో. అయితే ఇక్కడ వాళ్ళు హీరోలు కాదు, ఆ మామూలుగా ప్రజలు, ఆ ఎస్టీలు, ఆ ఎస్టీలు ఆ బాలింతని భుజాన్ని మోసుకొని ఒకరు బిడ్డను చేతిలో పెట్టుకొని ఆ అడుగు మీద అడుగు వేసుకుంటూ చాలా దారుణమైన పరిస్థితుల్లో నడిచిపోవడం మనం చూస్తున్నాం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు అధికారానికి వచ్చిన ఒక వారం రోజుల్లోనే ఈ విషయం చెప్పారు. ఇక మీద నేను ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా డోలి మీద మోసుకుపోయే పరిస్థితి ఉండకూడదు, ప్రతి గ్రామంలో రోడ్లు వేయాలి అని చెప్పి చెప్పుకొచ్చారు. చాలా సంతోషం అనిపించింది. అయితే ఈ రోజుకి కూడా దాదాపు వంద రోజులు దాటిపోయిన తర్వాత లడ్డు మీద, సనాతన ధర్మం మీద చర్చ జరుగుతున్నంతగా ఈ యొక్క రోడ్లు దాని యొక్క ప్రాధాన్యత ఇవ్వడం లేదు. మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోడ్ల మీద అను అనుసంధానం చేయడానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తాం, దాని మీదే అసలు ఆ గ్రామ సభలు కూడా నిర్వహించి ప్రధానంగా ఈ రోడ్లు గ్రామాల్లో అనుసంధానం మీదనే మాట్లాడినారు. అయితే ఇప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రి గారు పశ్చాత్తాప చేసే పేరుతో ఆడపోయి ఆ పదకొండు రోజులు కూర్చోవడం అంటే అసలు తన యొక్క విధులన్నింటినీ కూడా తన పనిని వదిలేసి ముఖ్య ఉప ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు అట్లా కూర్చుంటే అసలు రాష్ట్రం పరిస్థితి ఏమవ్వాలి, ఇవన్నీ పట్టించుకోకపోతే ఎట్లా అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. మన ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి చెప్పండి, డోలి కట్టుకొని మోసుకుపోయిన మన వీడియోలు రాకపోయినా అంతకంటే దారుణమైన వీడియోలు మన ముందు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఆలోచిస్తారని నేను మీ ముందు ఈ వీడియోలు పెడతా ఉన్నాను. ఇప్పటికే రాష్ట్రం అంతా ఈ విషయం మీద చర్చ జరుగుతా ఉంది. కాబట్టి ఇకమేటైనా కానీ ఆ ఈ లడ్డు విషయం మీద ఎవరైతే దోషులు ఉండారో వారి మీద చర్యలు తీసుకోండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, తప్పు లేదు. కానీ అసలు అనవసరంగా హిందుత్వము, ఆ సనాతన ధర్మము, లడ్డు, మా అసలు భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే పద్ధతుల్లో చేస్తున్నారు. నేను ఈ మధ్య ఒక ఆ సర్వే చూశాను. అసలు ఎనభై ఎనిమిది శాతం ఇది రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసం ఈ పని చేస్తాంటారని చెప్పేసి చెప్పారు. ఇది ఆ, స- సనాతన ధర్మము లేకపోతే దేవుడికి అపచారం జరిగిపోయిందని చెప్పిన వాళ్ళు ఒక పదకొండు శాతం మాత్రమే. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి ఆ వెంటనే ఆ గ్రామాల్లో ఆ దళితులు, అదేవిధంగా ఎస్టీలు, అటవీ ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులు వాళ్ళకి తగిన రోడ్డు సదుపాయం, వసతులు కల్పించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఓకే.